Welcome back to my channel. నేనైతే బాగున్నాను, మీరందరూ ఎలా ఉన్నారండి? మీరు కూడా బాగుండాలని, బాగున్నారని నేనైతే ఆ భగవంతుని కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు నేను చేయబోయే రెసిపీ చికెన్ పచ్చడి అండి. నా స్టైల్లో చికెన్ పచ్చడి చేయబోతున్నాను. దానికి నేను one and half K G chicken తీసుకున్నానండి. బోన్తో తీసుకున్నానండి, బోన్లెస్ కాదు. అంటే బోన్తో చేసుకోవచ్చు, బోన్లెస్ చేసుకోవచ్చు. ఇంకా నాకు ఇలా ఇష్టమని మేము విత్ బోన్ తీసుకొచ్చినానండి. ఇంకా ఒక బాండీలో దాంట్లోనే వేయించి ముక్కలు మిగిలిన ఆయిల్లోనే నేను పోపు పెట్టడం కొరకు పచ్చడి కలపడానికి మంచిగా ఫ్రీగా ఉంటుందని ఇలాంటి బాండి పెట్టాను. ఇంకా వాటిని వేయిస్తున్నానండి. మంచి కలర్ వచ్చేలాగా వేయించాలండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలండి. నాకు సపోర్ట్ చేయండి. ఈ మధ్య కొంచెం తగ్ సబ్స్క్రైబర్లు తగ్గారు, వ్యూస్ తగ్గినాయండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎలా కలర్ వచ్చినాయో. ఇంకా తీసేయడమేనండి. వన్ అండ్ హాఫ్ కేజీ మూడు ఆయిల్ తోటి వేయించేసానండి. ఈజీ ప్రాసెస్ అండి. చికెన్ పచ్చడి అంటే పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి. వాటిని వేయించి అదే ఆయిల్లో పోపు పెట్టుకోవడమేనండి. కారం, ఉప్పు అవన్నీ అందాజగా, కొంతమంది ఎక్కువ కారం తింటారు, కొంతమంది తక్కువ తింటారు, దాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఇంకా సెకండ్ వాయి వేస్తున్నానండి. అలాగే ఇంకా అన్నీ వేయించేసుకొని పక్కన పెట్టుకొని తాలింపు పెట్టుకోవడమేనండి. చాలా ఈజీ. రకరకాలుగా చేస్తారండి చికెన్ పచ్చడి, చాలా ఈజీగా అయిపోద్దండి. కొంచెం ముక్కలు చిన్నగా కొట్టిస్తాం కాబట్టి తొందరగా ఫ్రై అవుతాయండి ముక్కలు. అయిపోయిందండి, అన్నీ వేయించేసాను. ఇంకా అదే ఆయిల్లో మనం పోపు చేసుకుందామండి.
చూడండి, మరీ ఎక్కువగా వేగకుండా మరీ కొంచెం తక్కువ వేగకుండా మంచిగా వేగినాయండి. కొంచెం తక్కువ వేగినా కూడా పచ్చడి తొందరగా పాడైపోద్దండి. దానికి మనం వెల్లుల్లి, నిమ్మకాయలు, నిమ్మరసం కావాలండి మెయిన్గా. అప్పుడు కానీ ఆ పచ్చడికి టేస్ట్ రాదు. ఇంకా ఆ వెల్లుల్లి గ్రైండ్ పట్టుకోవాలండి. కొన్ని పోపులోకి కొన్ని పక్కకు పెట్టుకుందాము, మిగతాది పేస్ట్ చేసుకుందామండి. ఇంకా నిమ్మకాయలేమో రసం తీసి ఒక బౌల్లో రసం తీసి పెట్టుకుందామండి. ఇంకా పోపుకి సిద్ధమైపోయినాయండి. ఇంకా అలా వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ఇంకా పోపు చేసుకోవడమేనండి. అదే ఆయిల్ అవి పోపు గింజలు వేసేసి మనం ఆయిల్ వేడెక్కాక స్టవ్ బంద్ చేసుకుందామండి. ఎక్కువ వేడేం అవసరం లేదండి. ఆ పోపు కొంచెం వేగే వరకు వెల్లుల్లి అది కూడా బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం అట్లా మగ్గితే చాలు. ఆ వేడి ఆయిల్లోనే మగ్గిపోతుందండి వెల్లుల్లి. మనం స్టవ్ ఆన్లో పెట్టొద్దు, అది అల్లం వెల్లుల్లి మాడిపోద్దండి. అలా ఆ వేడికే చూడండి మగ్గిపోయి మగ్గిపోతుంది. అయితే స్టవ్ ఆఫ్ చేశాను. కొంచెం చల్లారనిద్దామండి ఆయిల్. చల్లారిన తర్వాత దాంట్లో ఉప్పు కారం వేసుకుందాం. వేడివేడిగా ఉన్న ఆయిల్లో వేసుకోవద్దండి, కొంచెం ఆగి కొంచెం చల్లారినాక ఒక కారం, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి, అది కూడా ఇంపార్టెంట్ అండి పచ్చడి ఫ్లేవర్. ఇంకొకటి గరం మసాలా అండి. దీంతో టోటల్గా ఆ ఫ్లేవరే వేరే వస్తుందండి. గరం మసాలా వేస్తే నీసు వాసన అనేది ఉండదు, గుమగుమలాడుతుందండి పచ్చడి. ఇంకా కారం మొత్తం మంచిగా ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలండి. ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి, ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు, అందాజగా పోసేసానండి. చూడండి, ఇలా కలిపిన దాంట్లో ఇంకా ముక్కలు వేసి మనం వేయించుకున్న చికెన్ ముక్కలు వేసి చక్కగా కలిపేసుకోవడమేనండి.
ఇది కలిపి దాంట్లో నిమ్మరసం యాడ్ చేసుకుందామండి. వేడిగా లేదు కాబట్టి ఎప్పుడైనా వేడి మీద నిమ్మరసం వేయొద్దండి. మనం ఆయిల్ చల్లారాక ముక్కలు వేసుకొని కలుపుకుంటున్నాం కదండి. ఇప్పుడు నిమ్మరసం వేసుకోవచ్చండి. ఇంకా నిమ్మరసం వేసి కలిపేసి కొద్దిసేపటికి ఆ నిమ్మరసం పీల్ చేసుకుంటుందండి, ఆయిల్ పీల్ చేసుకుంటుందండి. చికెన్ ముక్కలు ముక్కకి ఎమ్మటే పట్టేస్తాయండి. మనం ఏ పచ్చడి పెట్టినా తెల్లారి ఉప్పు కారం పట్టినాక తింటాం. చికెన్ పచ్చడికి అయితే అవసరం లేదండి. ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో తినడానికి సిద్ధంగా ఉంటుందండి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా కలిపాను. ముక్కకు కారం ఉప్పు అన్నీ పట్టేసినాయండి నిమ్మరసం. చికెన్ పచ్చడి రెడీ అయిందండి. ఎమ్మీ ఎమ్మీ చికెన్ పచ్చడి, నా స్టైల్ చికెన్ పచ్చడి అండి. ఓకే, మీకు వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.